జై మాటాడి ఫ్రెండ్స్ మీరు తెలుగు జ్యోతిష్యం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు కుంభరాశివారికి ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం ఈరోజు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నాలుగు శుక్రవారం చైత్రమాసంలో శుక్లపక్షంలో ఏడవ రోజున ఆర్ద్ర నక్షత్రలో శోభన అనే యోగం ఏర్పడుతోంది ఈరోజు అభిజిత్ ముహూర్త సమయం ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాలు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాలు వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం పది గంటల యాభై ఒకటి నిమిషాలు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాలు వరకు ఉంటుంది రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు అడ్డంకులు ఉండవచ్చు దిశ సూల్లో పశ్చిమ దిశ గురించి ప్రస్తావించబడింది ఈరోజు పొరపాటును కూడా పశ్చిమ దిశలో ప్రయాణించవద్దు కుంభరాశి ఇప్పుడు మీ కంఫర్ట్ జోన్ నుండి బయటపడి కొత్త వాతావరణంలో పనిచేయడానికి సమయం ఆసనమైంది తద్వారా మీరు కొత్తగా ఏదైనా నేర్చుకోవచ్చు మరియు మీ నైపుణ్యాలను పెంచుకోవచ్చు ప్రణాళికలు రూపొందించి వాటిని అమలు చేయడానికి మీ ప్రియమైనవారు మరియు భాగస్వాముల నుండి సలహాలు తీసుకోవడం మర్చిపోవద్దు నెట్వర్కింగ్కు ఇది గొప్ప సమయం కాబట్టి ఈరోజే కొత్త పరిచయాలను ఏర్పరుచుకోండి ఈరోజు మీ జీవితం బిజీగా ఉంటుంది మరియు సమయాన్ని నిర్వహించడం మీకు ఒక సవాలుగా మారవచ్చు సమర్థవంతమైన కార్మికుడిగా మీ ప్రాథమిక లక్ష్యం పెట్టుబడి లేదా శక్తిని కోల్పోకుండా లాభాలను పెంచడం మీ తర్కాన్ని ఉపయోగించండి మరియు తెలివిగా రిస్క్ తీసుకోండి ఈరోజు చాలా బిజీగా ఉంటుంది క్యూలో చాలా ఉద్యోగాలు ఉన్నాయి మీరు అన్ని పనులను పూర్తి చేయడానికి మీ వంతు ప్రయత్నం చేసినప్పటికీ అన్ని పనులు పూర్తి కాకపోయే అవకాశముంది మరియు దీని కారణంగా మీరు ఒత్తిడికి గురవుతారు మీ పనులను పూర్తి చేయడానికి ఇతరుల సహాయం అడగడానికి వెనుకాడకండి లేకుంటే మీరు వాటిని సకాలంలో పూర్తి చేయలేరు మీ ప్రణాళికలను పునఃపరిశీలించుకోవడానికి ఇది మంచి సమయం ఈరోజు మీరు ఇంటి పనులైన లోపభూయిష్ట విద్యుత్ ఉపకరణాలు లేదా విరిగిన కిటికీలను మరమ్మతు చేయడం వంటి వాటికోసం కూడా సమయం కేటాయిస్తారు ఫోటోగ్రఫీ సంగీతం లేదా నృత్యం వంటి అభిరుచులు మీకు వినోదాన్ని అందించడమే కాకుండా అదనపు ఆదాయాన్ని కూడా అందిస్తాయి మీరు కొంతకాలంగా చాలా పనిచేస్తున్నారు మరియు ఇప్పుడు విశ్రాంతి తీసుకోవాల్సిన సమయం ఆసనమైంది ఈరోజు నేను నా పాత స్నేహితులతో సమయం గడుపుతాను మీ విషయాన్ని నిర్భయంగా మాట్లాడండి మరియు వివరించండి మీకు ఎలా అనిపిస్తుందో ప్రజలకు చెప్పండి తద్వారా వారు మిమ్మల్ని అర్థం చేసుకోగలరు మీకు వీలైనంతవరకు వ్యక్తులతో కనెక్ట్ అవ్వండి మరియు సంభాషించండి ప్రస్తుతం మీ మనస్సు వ్యాపారంపైనే కేంద్రీకృతమై ఉంది నిర్ణయాలు తీసుకోవడానికి మీ శ్రద్ధ అవసరం మీరు వివాహం చేసుకోకపోతే కొత్త సంబంధానికి ఇది మంచి సమయం కావచ్చు ఈరోజే మీ వద్ద కొనుగోలు చేసి వ్యాపారం చేయండి మీరు ఇప్పుడు చేసే ఏర్పాట్లు భవిష్యత్తులో మీకు ప్రయోజనం చేకూరుస్తాయి ఈరోజు వినండి మరియు ఎక్కువగా ఆలోచించండి కాని తక్కువ మాట్లాడండి కొత్త సంబంధాలు ఏర్పరుచుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి గతంలోని కొన్ని విషయాలు మిమ్మల్ని బాధ పెట్టవచ్చు రోజంతా బిజీగా ఉండే అవకాశముంది సగం దూరం తిరిగరావడంలో అర్థంలేదు ఎందుకంటే తిరిగరావడం ద్వారా మీరు మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి మీరు ప్రయాణించగల దూరాన్నే అధిగమించాలి ఈ రోజు మీరు మీ మనస్సులో పని గురించి గందరగోళం చెందుతారు మీకు మరొక ఉద్యోగానికి ఆఫర్ వచ్చే అవకాశం కూడా ఉంది మీరు దూరంగా నివసించే కుటుంబ సభ్యుడిని కోల్పోవచ్చు మీ ఏవైనా ఒప్పందాలకు సంబంధించి మీరు తెలివిగా వ్యవహరించాలి విద్యార్థులు చదువులో అలసత్వం వహించకుండా ఉండాలి మీరు ఏదైనా కొత్త పనిని జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత ప్రారంభించాలి మరియు అపరిచితుడి సలహా మేరకు పెట్టుబడి పెట్టకుండా ఉండాలి మీరు పురోగతి మార్గంలో ముందుకు సాగుతారు మీ భాగస్వామి యొక్క కొన్ని సంజ్ఞలను చూసి మీరు ఆశ్చర్యపోతారు మీరు సన్నిహిత విందులు మొదలైన వాటికి వెళ్తుంటే కూడా మీరు సరదాగా ఉండే కుటుంబ విందుకు వెళ్లవచ్చు దీనిలో మొత్తం కుటుంబం కలిసి ఉండే అవకాశం లభిస్తుంది మీరు ఒంటరిగా ఉంటే ఈ సంజ్ఞ వారి గురించి కొత్త విషయాలు తెలుసుకోవడానికి మరియు దాని ఆధారంగా భవిష్యత్తు నిర్ణయాలు తీసుకోవడానికి మీకు సహాయపడుతుంది మీరు కొత్త సంబంధంతో ముందుకు సాగడానికి ప్రయత్నించవచ్చు మీ జీవిత భాగస్వామి భావాలను గౌరవించండి పనిలో మీ సహోద్యోగ యొక్క తప్పు ప్రవర్తన వల్ల మీరు కొంచెం ఇబ్బంది పడవచ్చు అవతలి వ్యక్తితో మాట్లాడి మీ ఇద్దరి మధ్య సమస్యకు కారణం ఏమిటో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి ప్రతి వ్యక్తికి సమాజంలో ఒక నిర్దిష్ట పాత్ర ఉంటుంది మీ పాత్రను నిజాయితీగా మరియు అవగాహనతో నిర్వహించండి మీరు ఒక స్నేహితుడి భాగస్వామ్యంతో కొత్త వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు ఇద్దరి భాగస్వామ్యం వ్యాపారాన్ని కొత్త శిఖరాలకు తీసుకెళ్లడంలో చాలా విజయవంతమవుతుంది మీకు చాలా కాలంగా ఎవరితోనైనా శత్రుత్వముంటే ఈ సమయంలో మీరు ఆ శత్రుత్వాన్ని స్నేహంగా మార్చుకోవచ్చు సమీప భవిష్యత్తులో మీరు విచారం దుంహఖం ద్రోహం లేదా మోసం మొదలైన వాటిని అనుభవించే అవకాశముంది ఏదైనా కార్యక్రమాన్ని నిర్వహించే ముందు అన్ని విషయాలను జాగ్రత్తగా చూసుకోండి ఆ కార్యక్రమానికి అంతరాయం కలగకూడదు మీరు మీ జీవిత భాగస్వామికి లేదా సన్నిహితులకు దగ్గరగా ఉన్నట్లు భావిస్తారు మీ ప్రేమికుడితో సంబంధం గురించి మాట్లాడి భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోండి వ్యాపారం లేదా డబ్బు సంబంధిత విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండండి మరియు ఇతరుల అనుభవాలనుండి జ్ఞానాన్ని పొందండి మాటలతో కాదు మీ హృదయంతో సంబంధాలను కొనసాగించండి మీరు ఒంటరిగా ఉంటే ఇప్పుడు ప్రత్యేకమైన వ్యక్తి సహవాసం పొందాలనే మీ కల నెరవేరబోతోంది మీరు వివాహితులైతే ఏదైనా చేసే ముందు మీ భాగస్వామితో జాగ్రత్తగా మాట్లాడండి ఈరోజు మీ లేదా మీ ప్రేమికుల గతం మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు మీ మధ్య ఎలాంటి అపార్థాలు రాకుండా జాగ్రత్త వహించండి జీవితంలో మీకు లభించే అవకాశాలను సద్వినియోగం చేసుకోండి మరియు ప్రతి క్షణాన్ని పూర్తిగా జీవించండి మీరు జీవితంలో ఒంటరివారు కాదు మీ కుటుంబం మరియు భాగస్వామి మీతో ఉన్నారు చిన్న ప్రయాణాలు మీ మధ్య ఉన్న తేడాలను పరిష్కరిస్తాయి మరియు మీ మధ్య విడదీరాని బంధాన్ని ఏర్పరుస్తాయి బిజీగా గడిపిన రోజు తర్వాత మీ ప్రియమైనవారితో కొన్ని ప్రత్యేక విశ్రాంతి క్షణాలను గడపడానికి మీరు కొంత ఖాళీ సమయాన్ని కోరుకుంటారు మిమ్మల్ని మీరు నమ్ముకోండి మరియు కొత్త స్నేహితులను చేసుకోండి కాలక్రమేణా మీ జీవితంలోకి వ్యక్తులు వస్తారు పోతారు కానీ మీ ఆత్మ సహచరుడు ఎల్లప్పుడూ మీతోనే ఉంటారు మీరు మీ జీవిత భాగస్వామికి అతని ఆమె కష్ట సమయాల్లో కూడా మద్దతు ఇవ్వాలి మీరు కోరుకున్నదంతా సాధించే శక్తి మీకు ఉంది ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారో పట్టించుకోకండి వాళ్ళు మిమ్మల్ని తక్కువగా చూసేలా నటించవచ్చు కాని మీలో అపారమైన ప్రతిభ ఉందని వారికి లోపల తెలుసు మీరు ఆట ఆడటానికి ముందే గెలవడం ఖాయం కాబట్టి మీ ఆత్మవిశ్వాసాన్ని ఆస్వాదించండి ప్రయాణ అవకాశాలు లేదా ఆర్థిక లాభాలతో మీకు అదృష్టం కలిసి వస్తుంది ప్రియమైన వ్యక్తి ఉపాధ్యాయుడు లేదా పొరుగువారితో వివాదాలు మీ జీవితంలో ఒత్తిడిని సృష్టిస్తాయి రచన లేదా కళ గురించి మీ ఆందోళనలను పూర్తిగా వ్యక్తపరచండి మీకు త్వరలో కొత్త అవకాశాలు లేదా కొత్త కెరీర్ లభిస్తుంది మీరు గత కొన్ని రోజులుగా కష్టపడి పనిచేస్తున్నారు కాని ఇప్పుడు కొంత సమయం కేటాయించండి మీ స్నేహితులను కలవండి మరి వారితో మాట్లాడండి మీ భయాలను అధిగమించి మిమ్మల్ని మీరు నమ్మండి మీ ప్రియమైనవారు మీ జీవితంలో ఎంత ముఖ్యమో వారికి తెలియజేయండి జీవితం మీరు అనుకున్నదానికంటే వేగంగా గడిచిపోతుంది కాబట్టి ఏదైనా చేయండి దీనితో పాటు ఈరోజు మీ శుభదిశ దక్షిణం ఖచ్చితంగా ఈరోజు దక్షిణం వైపు ఈ ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు ఈరోజు తులసి మొక్కకు నీరు నైవేద్యం పెడితే మీ కోరిక నెరవేరుతుంది